Hi friends, welcome back to Rainbow World. ఈరోజు మనం చూడబోయే రెసిపీ పనసగింజల కూర. ఫస్ట్ ఒక బౌల్లోకి పనసగింజలు వేసుకుని కొంచెం వాటర్, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. పనసగింజలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారనివ్వాలి. ఆ తర్వాత పనసగింజల్ని హాఫ్ కట్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా పైనున్న లేయర్ని రిమూవ్ చేసుకోవాలి. లేయర్ని రిమూవ్ చేసుకున్నాక లోపల బ్రౌన్ కలర్లో ఉంటుంది, అది తీయవసరం లేదు, దాంతోపాటు కర్రీలో వేసేసుకోవచ్చు. ఈ విధంగా పనసగింజలన్నీ నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, కరివేపాకు, చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఉల్లిపాయలు పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం నీట్గా క్లీన్ చేసుకున్న పనస గింజలను వేసుకుని ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. పనస గింజలు ఫ్రై అయిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. వన్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ కారం ఫ్రై చేసుకున్నాక ఒక గ్లాసు వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం సరిపోయిందా లేదో చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే ఇంకొంచెం కారం ఉప్పు యాడ్ చేసుకుని అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకుని పైన మూత పెట్టుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే పనస గింజల కర్రీ రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.